నమస్కారమయ్యా పార్వతి తనయ. బోల్ గజానన మహారాజ్ కి, విఘ్నేశ్వర భగవాన్ కి. నైవేద్యాలన్నీ తీసుకొని రావాలి. మరియు భగత్ సేన ఆధ్వర్యంలో ఈరోజు మనము ఇక్కడ స్వామివారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఇక్కడ స్వామివారికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యాలన్నీ ముందు పెట్టారా? ఆ తీయాలా, మూత తీయాలా, మూత తీయాలా. ఆ ఒక అరటిపండు పెట్టండి దాంట్లో. ధియో యో నః ప్రచోదయాత్. చూపించండి నైవేద్యాలని. ఓం ప్రాణాయ నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఆయన మనం పెట్టిన ప్రసాదాలన్నీ సాత్విక రూపంలో గ్రహిస్తారు. సాత్విక రూపంలో స్వామివారి ప్రసాదాలన్నీ ఆరగించి మనకు నైవేద్యంగా మనకు నైవేద్య రూపంలో ప్రసాదంగా ఆరగించి మనకు స్వామివారి యొక్క ప్రసాదాన్ని పెట్టడం జరుగుతుంది. అందరూ కూడా మంగళహారతులు పట్టుకొని నిలబడాలి. కర్పూరాలు దగ్గర పెట్టుకోవాలి. మహాదేవ ఏకదంత దయావంత చారు భుజాధారి మాతే పర తిలక సోహె మూషికి సవారి పాన్ చడే ఫూల్ చడే ఓ మహాదేవ. अंधन को आंख देत कोढ़न को काया, बांझन को पुत्र देत निर्धन को माया. सूर्य श्याम शरण आए सकल कीज सेवा, बुद्धि सिद्धि देत को विघ्न हरे देवा. जय गणेश जय गणेश जय गणेश देवा. माता सती पार्वती पिता महादेवा. जय पिता महादेवा. माता सती पार्वती पिता महादेव.
ఇంటావా మాకు ఇక రక్షణ నీవేనయ్యా. మల్లారా చూస్తారా గణపతి.
గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. కర్పూర గౌరం కరుణావతారం సంసార సాగరం భుజగేంద్రహారం సదా వసంతం.
హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. నీరాజించి స్వామి చూపించండి, అమ్మవారు చూపించండి. కర్పూర దివ్యమంగళ మహానీరాజన దీపం దర్శయామి. యజ్ఞేన యజ్ఞపైతం దేవా తాని కర్మాణి ప్రథమాన్యాసన్ తేనాకం మహిమానాసన్ క్షేత్ర పూర్వే సంతి దేవా ఏకమహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు విద్మహే వీణాపాణి ధీమహి తన్నో సరస్వతి ప్రచోదయాత్. వేదాంతరాయ విద్మహే తస్మాత్ కారణభావేన రక్ష రక్షో గణాధిప రక్ష రక్షో గణాధిప రక్ష రక్షో గణాధిప. అందరూ చేతులు జోడించండి, పూలక్షతలు తీసుకొని అందరూ అనండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం తదస్తుమే. స్వామివారి యొక్క పాదాల దగ్గర పూలక్షతలు వేయండి. మగవాళ్ళు గుంజీలు తీయాలి, ఆడవాళ్ళు మూడు సార్లు మొట్టికాయలు కొట్టుకోవాలి. ఓం గజానన మహారాజుకి.
భగత్ సేన గణేష్ మండలి వద్ద ఈరోజు అన్నదాన కార్యక్రమము మరియు కుంకుమార్చన మరియు పూజా కార్యక్రమం జరిగింది. ఇరవై రెండు సంవత్సరాలుగా మేము చంద్రశేఖర్ కాలనీలో పోచమ్మ గుడి వద్ద అన్నదాన కార్యక్రమము మరియు వినాయక వినాయక ప్రతిష్ఠ చేస్తున్నాము. ఇదే విధంగా భక్తుల సహకారము, వస్తు ధన రూపేణ మాకు సహకరిస్తున్న కాలనీ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ భగత్ సింగ్ గణేష్ మండలి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమము మరియు కుంకుమార్చన ప్రోగ్రాము జరిగింది. భక్తులు ఇలాగే అధిక సంఖ్యలో వచ్చి మాకు ఇలాగే సహకరించాలని కాలనీ వాసుల్ని అలాగే ఎల్లవేళలా ఈ వినాయకుడి కృప ఉండాలని చెప్పేసి.
ఇప్పటి వరకు అయితే మంచిగా ఉన్నాం మా గల్లీలో అందరం కలిసి మెలిసి. పిల్లలు కూడా హ్యాపీగా మా కొడుకులు లాంటి వాళ్ళు, వాళ్ళు కూడా వినాయకునికి దేవునికి మంచిగా చూస్తూ చేస్తురు. వాళ్ళకు కూడా దేవుడు సాధిస్తున్నాడు. అంతా మంచిగా ఉంచుతుంది దేవుడు. పిల్లలని మంచిగా ఉంచితే దేవుడికి మంచిగా చేస్తారు. మమ్మల్ని మంచిగా ఉంచితే మేము కూడా ఏదో మాకు తోసింది మేము కూడా ఇస్తాం దేవుడికి. ఇక అంతే, భగవంత వినాయక ఇంతే.